అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదంటారు. కానీ ఇక్కడ అడగకుండానే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులు ఇతర శాఖల ఉద్యోగుల డిమాండ్ల సాధనకు, వాళ్ళ సమస్యల పరిష్కారానికి ప్రధాన అస్త్రం కాబోతున్నారు. ఆ లాజిక్ ఏంటో మీకు తెలుసుకోవాలనుందా? అలా అయితే మీరు నిజమైన ఉద్యోగులైతే, మీరు ఏ డిమాండ్ల కోసమైతే రోడ్డెక్కారో అలాంటి నికార్సైన ఉద్యోగులు మాత్రమే ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆడుతూ పాడుతూ ఉద్యోగం చేసి మాకు ఎలాంటి డిమాండ్లు అవసరం లేదు, మాకు ఎలాంటి పరిష్కారం అవసరం లేదు, మేమేదో సరదాగా రోడ్డు ఎక్కాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని చూసి లైట్ తీసుకోండి. మరికొందరు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? బాలుగారు మీరు వీడియో మొదట్లో నిజమైన ఉద్యోగులు అంటున్నారు, మేము నిజమైన ఉద్యోగులం కాదా, సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి మీ ఛానల్? మేము మీ పని అది, మీ పని మీరు చేస్తున్నారు. మా పని ఏంటి? మీ వీడియోలు చూడడమే. మా అవసరాల కోసం మీడియాని వాడుకుంటాం తప్పితే కానీ మీడియాకి ఎలాంటి సహకారం, ఫ్రీ సహకారం కూడా చేయము. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ఎలాంటి పైసా ఖర్చు అవ్వదు. కానీ ఆ పని కూడా మేము చేయము, షేర్ చేయము వీడియోని. ఒకవేళ షేర్ చేస్తే మా యొక్క సమస్య అందరికీ తెలిసిపోతుంది. అందరికీ తెలిసిపోయిన సమస్య వెంటనే పరిష్కారం అయిపోద్ది. అలా పరిష్కారం కావడం కూడా మాకు ఇష్టం లేదు. అందుకే మీ ఛానల్ మేము సబ్స్క్రైబ్ చేయడం లేదు, మీ ఛానల్ మేము షేర్ చేయడం లేదు, మా యొక్క ఆలోచనలు మేము కామెంట్ చేయడం లేదు అని అంటున్నారండి. సూపర్, వెరీ గుడ్, ఫెంటాస్టిక్, చాలా బాగుంది. అలాగే ఉండండి, మీరు ఎప్పుడు కూడా అలాగే ఉండాలి. మేము ఎప్పుడు కూడా వీడియోలు చేస్తూ మిమ్మల్ని చైతన్యపరుస్తూనే ఉండాలి. ఇక విషయానికి వద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసుల తాలూకా రిక్రూట్మెంటు అంతా చట్టబద్ధంగా జరిగింది అని ప్రభుత్వం అనుకుంటే చట్టవిరుద్ధంగా జరిగిందని చెప్పేసి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని ఒక వ్యక్తి హైకోర్టులో కేసు వేశారు. కేసు వేస్తున్నప్పుడు ఏమని ఉటంకించారు? రాజ్యాంగానికి విరుద్ధంగా, ఆర్టికల్ 309కి విరుద్ధంగా రిక్రూట్మెంట్ జరిగిందని చెప్పేసి కోర్టులో కేసు వేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కంగారు పడిపోయింది. ఎందుకు కంగారు పడిపోయింది? ఆర్టికల్ 309కి ఏకైక ప్రతినిధి రాష్ట్ర గవర్నర్. దాన్ని అమలు చేయకపోతే రాష్ట్ర గవర్నర్ మీద మచ్చ తెచ్చుకునే విధంగా ఆయన చేసుకోరు. అంతే. వెంటనే ఏం చేసింది రాష్ట్ర ప్రభుత్వం? అప్పటి ఉమ్మడి పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన డీజీపీ గౌతమ్ సవాంగ్ ద్వారా హైకోర్టుకి ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. ఏమని దాఖలు చేసింది? మహిళా పోలీసులకు పోలీస్ డిపార్ట్మెంట్కు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అఫిడవిట్ దాఖలు చేసి చేతులు దులిపేసుకుంది. మరి అలా చేతులు దులిపేసుకుంటే సచివాలయ ఉద్యోగులకి వాళ్ళు ఎలాగా పనిచేస్తారండి, ఎలా హెల్ప్ చేస్తారండి? లాజిక్ ఏదో అన్నారు కదా, ఆ లాజిక్ ఏంటి అని మీ మైండ్లో ఆలోచన మెదిలి ఉండాలి ఈపాటికే. ఎస్, ఇక్కడే లాజిక్ ఉంది. ఆ లాజిక్ ఏంటంటే, Police act, Andhra Pradesh police act 1861 ప్రకారం పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా నియామకమైన ఉద్యోగుల యొక్క హోదాని మాత్రమే పోలీసుగా పరిగణించాలి, లేదంటే పరిగణించకూడదు. ఆ విషయాన్ని గత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందండి? గ్రామ వార్డు సచివాలయ శాఖ గెజిట్ నోటిఫికేషన్లో పొందుపరిచింది. ఇదే లాజిక్. అంటే రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగంలోని ఆర్టికల్స్కి వ్యతిరేకంగా ఏ పని చెయ్యదు. అలా చేయాలనుకుంటే రాష్ట్ర గవర్నర్ తప్పుదోవ పట్టించినట్టే. ఇప్పుడు చెప్పండి, రాష్ట్ర గవర్నర్ని సచివాలయ ఉద్యోగులందరూ ఎందుకు కలవాలి? ఆయన ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్కి ప్రతినిధి, గవర్నర్కి రాజ్యాంగానికి ప్రతినిధి, గవర్నర్ రాజ్యాంగానికి ప్రతినిధి, రాజ్యాంగంలోని యాక్ట్లకు ప్రతినిధి, చట్టాలకు ప్రతినిధి. ఆ చట్టాలను విరుద్ధంగా చేసే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన మందలిస్తారు. అప్పుడు కోర్టులో కేసు వేసినప్పుడు భయపడిన రాష్ట్ర ప్రభుత్వం, కంగారు పడిన రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ యాక్ట్ ఉంది, దానికి వ్యతిరేకంగా మనం చేసామని చెప్పి ఎఫిడవిట్ దాఖలు చేసి చేతులు దులిపేసుకుని అదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ శాఖ గెజిట్ నోటిఫికేషన్లో పొందుపరిచిందంటే చట్టాలన్నా రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అన్నా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత భయం ఉండాలి? చాలా భయం ఉండాలి. ఇక్కడ మేము చెప్తే చాలామంది లైట్ తీసుకున్నారు. కావాలంటే మీరు కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ చట్టబద్ధత యొక్క గెజిట్ నోటిఫికేషన్ చూడండి. ఆ గెజిట్ నోటిఫికేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది ఓపెన్ చేసి చదవండి. చాలామంది ఇక్కడ కూడా న్యాయ నిపుణులు ఉన్నారు, చాలామంది లా చేసిన సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, ఎక్కువగా పీజీలు చేసి పిహెచ్డీలు చేసిన ఉద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. మనం ప్రతిదీ లాజిక్గా ఆలోచిస్తే మాత్రమే మన యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి, లేదంటే పరిష్కారం కావు. కోర్టులో కేసు వేసి ఆర్టికల్ 309కి ఎగెనెస్ట్గా వీళ్ళు వ్యవహారం చేశారని చెప్పి కోర్టులో కేసు వేస్తేనే భయపడిన రాష్ట్ర ప్రభుత్వం మీకు అదే ఆర్టికల్ 309ను రూల్ నెంబర్ 28ను ఎందుకు అమలు చేయదండి? మీరు రైట్ వేలో వెళ్ళలేదు. ఎలా వెళ్ళాలి? ఇదే విషయాన్ని ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖ గెజిట్ నోటిఫికేషన్ యొక్క ప్రతులను, జెరాక్స్ కాపీలను మీ యొక్క కంప్లైంట్ కాపీకి జత చేస్తూ, కోర్టు తాలూకా వ్యవహారాన్ని జత చేస్తూ, ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖ మహిళా పోలీసులు పోలీసు అనకూడదనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ పోలీస్ యాక్ట్ 1861 ప్రకారం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్లో ప్రచురించిందో ఆ విషయాన్ని ఉటంకిస్తూ ఏ రోజైతే తెలియజేశారో ఖచ్చితంగా అదే ఆర్టికల్ 309 ప్రకారం రూల్ నెంబర్ 28 ప్రకారం మీకు రాష్ట్ర ప్రభుత్వం చచ్చినట్టు పదోన్నతులు ఇచ్చి తీరుతుంది.
మీకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి తీరుతుంది, మీకు పిఆర్సీ బెనిఫిట్లు కూడా ఇచ్చి తీరుతుంది. ఒక్కొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం చేసే పనులకు రాష్ట్ర గవర్నర్ కూడా సహకారం అందిస్తారు. ఒక్కొక్కసారి ప్రభుత్వ ఉద్యోగులకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలని చూసిన సమయంలో కూడా రాష్ట్ర గవర్నర్ ప్రభుత్వాల్ని హెచ్చరిస్తారు. ఇదే లాజిక్. కోర్టులో కేసు వేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం భయపడింది, వెంటనే అఫిడవిట్ దాఖలు చేసింది. అదే విషయాన్ని గెజిట్ నోటిఫికేషన్లో కూడా పొందుపరిచింది. మీరు కూడా కోర్టుకు వెళితే వెంటనే మీ సమస్య కూడా పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ మీరు చాలా మంచివాళ్ళు, మీకు టైం లేదు, మీకు యూనిటీ లేదు, అందుకు మీరు కోర్టుకు వెళ్ళలేదు. మీకు అసలు మీ సమస్య పరిష్కారం కావాలనుకునే ఆలోచన లేదు, ఆ మైండ్ సెట్ లేదు. మీకు ప్రచారం కావాలి, జనసేకరణ కావాలి, అంతే తప్ప ప్రాపర్ వేలో మన యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే అవకాశం కానీ, అవకాశం ఉన్నా కూడా దాన్ని సాల్వ్ చేసుకోలేనంత ఖాళీ మీ దగ్గర లేదు. అందుకే మీరు రైట్ వేలో వెళ్ళడం లేదు. మీరు గవర్నర్ని వెళ్ళి కలవండి, ఈ విషయాలను ఉటంకిస్తూ మీ యొక్క దరఖాస్తులో పొందుపరచండి. రాష్ట్ర గవర్నర్ ఏమంటారో మీరు చూడండి. అందుకే చెప్పాను, మహిళా పోలీసుల యొక్క సహకారం మీకు ఇతర సచివాలయ ఉద్యోగులందరికీ ఉంటుంది. ఎలా ఉంటుంది? వాళ్ళ విషయంలో జరిగిన అన్యాయమే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలోని 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక రాచమార్గం వేస్తుంది. ఇలాంటి కీలకమైన విషయాలు మీకు ఏ ఇతర యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇతర న్యూస్ ఛానల్స్లో కానీ మీకు ఎవరైనా చెప్పారా? అప్పుడు మళ్ళీ అంటారు, బాలు గారు మీరు మాకు దేవుడండి, మీరు మాకు రాముడండి, మీరు లేకపోతే మేము ఏమైపోతాం కామెంట్ల రూపంలో. కానీ మీ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయమండి, చెయ్యలేము. ఫ్రీగా వచ్చినా కూడా చేయలేము. ఎందుకు చేయలేమంటే మాకు ఎందుకో మనసు రావటం లేదు, చెయ్యి ఆ సబ్స్క్రైబ్ బటన్ మీదకి వెళ్ళడం లేదు, తర్వాత బెల్ సింబల్ మీదకి వెళ్ళడం లేదు. ఒకవేళ వెళితే ఏం జరుగుతుందండి? మీరు చెప్పిన ఇంత విశ్లేషణాత్మక విషయాలన్నీ కూడా జనాలందరికీ తెలిసిపోతాయి, అధికారులకి తెలిసిపోతాయి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది, గవర్నర్ పేషికి తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది, విషయం వైరల్ అవుతుంది, మా సమస్య వెంటనే పరిష్కారం అవుతుంది. కానీ మా సమస్య అలా పరిష్కారం కావడం మాకు ససేమిరా ఇష్టం లేదు. అందుకనే మేము మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. Yes, very good, fantastic, congratulations. ఎప్పుడు కూడా మీరు అలాగే ఉండండి, మీరు మీలాగే ఉండండి. ENS live channel and ఈరోజు నేషనల్ న్యూస్ ఏజెన్సీ, ఈరోజు దినపత్రిక ఇలానే ఉంటుంది. మాకు కావాల్సింది వ్యూస్ కాదండి, సబ్స్క్రిప్షన్స్ కావండి, షేరింగ్లు కావండి. మీ వల్ల మాకు ఎలాంటి నయా పైసా ఉపయోగం కూడా లేదు. చాలామంది అనుకుంటారు యూట్యూబ్లో యాడ్స్ వస్తాయండి, మీకు బోల్డ్ అంత ఆదాయం వచ్చేస్తుంది అంటారు. ఆదాయం ఎంత వస్తుందండి? 1,00,000 మంది చూస్తే.
1,00,000 మంది వీడియో మధ్యలో ఉన్న యాడ్స్ చూస్తే, అలా 1,00,000 మంది చూస్తే ఎంత వస్తుందండి? చాలా తక్కువగా 6 రూపాయల నుంచి 7 రూపాయలు వస్తుంది. అలాంటి దానికోసం ఇంత ఇంటర్నెట్ ఖర్చు చేసి, ఇంత అర్ధరాత్రి సమయంలో ఇంత కంటెంట్ చేరదీసి, ఇంత కంటెంట్ రీసెర్చ్ చేసి, జీవోలు తిరగేసి, న్యాయ నిపుణులతో మాట్లాడి, ఇన్ని పనులు చేసి వీడియోలు చేయాల్సినంత అవసరం మాకేముంది? లేదు కదా. ఎందుకు చేస్తున్నాం? గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల పరిష్కారం, సమస్యల సాధన కోసం చేస్తున్నాం. ఆ యొక్క ప్రభుత్వ శాఖ స్ట్రీమ్ లైన్ కావడంలో ఈరోజు దినపత్రిక, ENS national news agency, ENS live channel ప్రత్యక్ష భాగస్వామిగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో విషయాలు తెలియజేసింది. ప్రభుత్వం చేయలేని పనులన్నీ కూడా సదరు మీడియా ఆర్గనైజేషన్ ద్వారా, పత్రికలో వార్తల ద్వారా, ఛానల్లో వీడియోల ద్వారా తెలియజేసింది అనే పేరు కోసం మాత్రమే చేస్తున్నాం. అది మా యొక్క సామాజిక బాధ్యత. సామాజిక బాధ్యత తీసుకున్నాం కనుకనే ఇంత లోతుగా విశ్లేషణ చేస్తున్నాం, ఇంత రీసెర్చ్ చేస్తున్నాం, ఇంత కష్టపడుతున్నాం. డబ్బులు ఖర్చు పెట్టుకొని న్యాయ నిపుణులతో కూర్చొని వాళ్ళకి ఫీజులు ఇచ్చి, లాయర్లకు ఫీజులు ఇచ్చి, యాక్ట్లు తిరగేయించి, మొత్తం అంతా కూడా విషయం తెలుసుకొని మరి వీడియోలు చేస్తున్నామంటే మాకు ఎంత బాధ్యత ఉందండి? చాలా ఎక్కువ బాధ్యత ఉంది. మీరందరూ అనుకోవచ్చు, సార్ మీకు బాధ్యత ఉంటుంది, మీరు మీడియా కాబట్టి. మాకు బాధ్యత లేదు, మేము బాధ్యత తీసుకోము. మాకు రూపాయి ఖర్చు కాకూడదు. అలాగని ఫ్రీగా వచ్చి ఇంటర్నెట్ మేము వాడే మొబైల్ నెట్వర్క్ కన్నా వదిలేస్తాం, కానీ మీలాగా మంచి వీడియోలు చేసే వాళ్ళకి ఖర్చు చేయం సుమా. మాకు ఎప్పుడు వీడియోలు అంటే ఎలా ఉండాలి? 1 మినిట్ వీడియో ఉండాలి, 30 సెకండ్స్ వీడియో ఉండాలి, ఇన్స్టాగ్రామ్స్ రీల్స్లా ఉండాలి, ఎంటర్టైన్మెంట్స్ రీల్స్ లాగా ఉండాలి తప్పితే కానీ మాకు కంటెంట్తో వీడియోలు వద్దండి, మాకు వివరణాత్మకంగా వీడియోలు వద్దండి. మా సమస్యని లోతుగా పరిశోధన చేసి, పరిశీలించి, విశ్లేషణ చేసి, ఆ విశ్లేషణ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఆలోచించే విధంగా మీరు చేసే వీడియోలు మాకొద్దు సుమా. మాకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్ అంతే. చాలామంది ఎంటర్టైన్మెంట్గానే మేము జాబ్ చేస్తున్నాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మీరు అలాగే ఉండండి. ఎవరికైతే మా యొక్క సమస్య పరిష్కారం కావాలి, మా మీదే కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మా జీతంతోనే కుటుంబాలు నెట్టుకొస్తున్నాం, మేము కోల్పోయిన ప్రయోజనాలను వస్తే తప్ప మా కుటుంబాలు నిలబడవు అనుకుని సామాజిక మధ్యతరగతి లేదంటే చిన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో సచివాలయ ఉద్యోగులు, అదే అంటున్నాను నేను ఎప్పుడు కూడా, నికార్సైన నిబద్ధత కలిగిన నిజాయితీ కలిగిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేలు జరిగితే చాలు. అలాంటి వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే చాలు. సార్ ఈవేళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల, వ్యూస్ రావడం వల్ల ఛానల్ వైరల్ అవుతుంది. ఎలాగో అవుతుంది. ఎందుకు అవుతుంది? మాకు సబ్స్క్రిప్షన్స్ వచ్చినా వైరల్ అవుతుంది, రాకపోయినా వైరల్ అవుతుంది. ఎందుకు వైరల్ అవుతుంది? మేము ఇచ్చే కంటెంట్ అలాంటిది కాబట్టి వైరల్ అవుతుంది. మేము మరోసారి చెప్తున్నాం, సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకం కండి. ఏ రోజైతే ఏకమయ్యారో అప్పుడే మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. దానికంటే ముందు మీరు రాజ్యాంగబద్ధంగా ఉన్న చట్టాలను గౌరవించండి, యాక్ట్లను గౌరవించండి. వాటిల్నే ఉటంకిస్తూ మీ యొక్క దరఖాస్తులను రాష్ట్ర గవర్నర్కి ముందు తెలియజేయండి, తర్వాత సిఎస్కి తెలియజేయండి, మీ మీ ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా తెలియజేయండి. మీకు ఇంకొక విషయం చెప్తున్నా, గ్రామ వార్డు సచివాలయ శాఖలోని గెజెట్ నోటిఫికేషన్లో కూడా మేము చెప్పిన ఆర్టికల్ 309 పొందుపరిచారు. దాని ప్రకారంగా అయినా కూడా మీకు పదోన్నతులు ఇచ్చి తీరాలి. ఆ పదోన్నతులు ఎలా ఇస్తారు, ఏ రకంగా ఇస్తారు, అలా ఇవ్వకపోతే మీరేం చేయొచ్చు, ఆర్టికల్ అలా ఇవ్వలేని అధికారులు కానీ ప్రభుత్వ శాఖలు కానీ ఏ రకంగా పనిష్మెంట్లు తీసుకుంటుందనే విషయాన్ని మరో వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో, నిజమైన ఉద్యోగులే సుమా, సమస్యల పరిష్కారం కావాలనుకునే ఉద్యోగులే సుమా, వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క ఆలోచనలు మాకు తెలియజేయండి. మరొక మంచి వీడియోలో మీకు చాలా కీలకమైన వీడియో, నేను నెక్స్ట్ వచ్చే వీడియో చాలా కీలకమైన వీడియో. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే కనుక మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ టైప్ చేసుకుని ఉండండి. మీకు మరొక వీడియోలో చాలా కీలకమైన అంశాన్ని నేను మీకు తెలియజేయబోతున్నాను. అంతవరకు మీ ఈరోజు ENS Balu Visakhapatnam నుంచి సైనింగ్ ఆఫ్.